నమస్తే, welcome to T V triple nine news. Navajeevan నిరాశ్రిత బాలికల వసతి భవన్లో చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు సిఆర్ రాజన్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బాల బాలికల అల్పాహారం వాదించడం జరిగింది. అనంతరం మీడియాతో ప్రసంగించారు.
పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఊర్లో మన ఎం జగన్మోహన్, అలాగే సుబ్రహ్మణ్యం, జయరాం, వీళ్ళ జయ జయశంకర్ అందరూ కూడా కలిపి పవన్ కళ్యాణ్ బర్త్డే ఈరోజు విశిష్టంగా జరుపుకోవడం జరిగింది. నవజీవన్ బ్లైండ్ రిలీఫ్ సెంటర్లో అందరికి కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. మా షికారి కాలనీ వాసులందరూ కూడా ఈ కార్యక్రమం చాలా ఆనందంగా పాల్గొన్నారు. మా వార్డ్ మెంబర్ శివ, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి గారు అందరూ కూడా పాల్గొని ఈరోజు ఆనందంగా ఇక్కడ కేక్ కట్ చేసి ఈ బ్లైండ్ స్టూడెంట్స్ అందరికి కూడా అన్నదాన కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. ఈ తృతీయ కూటంలో ముఖ్య పాత్ర పోషించిన మా పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో పయనింపజేయడానికి ఎప్పటికీ నిరంతరం చంద్రబాబు నాయుడుకు తోడుగా ఉండి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని ఆకాంక్షించాలని, అలాగే యువతకి ఉద్యోగ అవకాశాలు, అలాగే కరప్షన్ లేని గవర్నమెంట్ని అందించాలని, తద్వారా యువతకి స్ఫూర్తిని కలిగించాలని కోరుకుంటున్నా. ఆ వెంకటేశ్వరుడు, పద్మావతమ్మ పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్య ఐశ్వర్యం ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.